కేవలం ఐదు వేలతో ఆరు వందల ఐదు గజాల భూమిలో ఆరు వందల ముప్పై స్క్వైర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే వ్యూహం వెనకాల దైవ సాక్షిగా నా వ్యూహం ఏమీ లేదు పాయింట్ వన్ నేను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా నేను నమ్మిన నిజం ఒకటి రెడ్డి దాని తర్వాత ఎవరు చూసారు ఎవరు దాని గురించి ఏమనుకుంటారు అనేది సినిమా రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది ఎందుకంటే జగన్ అంటే ఎందుకు ఎందుకంటే ఇప్పుడు ఎందుకంత ఇష్టం అంటే ఇప్పుడు పాయింట్ అండి ఇప్పుడు ఎవరి ఎవరికైనా సరే ఒక పాలసీయో లేకపోతే ఒక అభిప్రాయం ఏర్పడుతుంది అందరికీ కూడా ఎవరు ఒక పర్సనల్ కానీ ప్రొఫెషనల్ కానీ మీరు పనిచేస్తున్న కంపెనీ కానీ పొలిటికల్గా కానీ వెరీ వెరీ అంటే ఎందుకు ఇష్టం అని నేను అన్ని అంత డెఫినేషనబుల్ బట్ జనరల్ ఇంప్రెషన్ హైవ్ వెరీ గుడ్ ఇంప్రెషన్ ఈ సినిమాలో జగన్ గారిని చూపిస్తున్నారు అని తెలుసు సో అంటే ఈ సినిమాకి సంబంధించి ప్రత్యేకంగా ఏమైనా షోలు కానీ లేకపోతే టికెట్ రేట్లు ఏమైనా అడిగారు టికెట్ రేట్లు అనేది రూల్ ప్రకారం పర్టికులర్ బడ్జెట్ హండ్రెడ్ కోర్స్ దాటిన తర్వాతే దానికోసమే పెడతారు అంత అంతకన్నా అది అది కేటగిరీలో రాదు పొలిటికల్ డ్రామా సార్ గెస్ట్లు ఎవరు వస్తున్నారు చాలా మంది వస్తున్నారు మీరు చూస్తారు ఎస్ఐపికి అంటే ఇప్పుడు నాలాగా ఈ పర్టికులర్ సినిమా సబ్జెక్ట్ కి అట్రాక్ట్ అయిన వాళ్ళు కానీ ఈ క్యారెక్టర్స్ కి అట్రాక్ట్ వాళ్ళందరూ వస్తారు వర్మ అంటే మ్యూచువల్స్ అందరికీ చాలా ఇష్టమైన వ్యక్తిగా తెలుసు బట్ ఇప్పుడు మీరు వైసీపీకి స్టాండ్ చేస్తున్నట్టుగా తెలుసు మరి మీ సినిమా చూడాలంటే వైసీపీ వాళ్ళు మాత్రం న్యూట్రల్ నేను ఎప్పుడు చెప్పి నేను ఎప్పుడు న్యూట్రల్ కాదు నా లైఫ్ లో నాకు ఆల్వేస్ ఐ వెరీ హార్డ్ స్ట్రాంగ్ ఒపీనియన్స్ మరొక వాదన అమ్మాయిల అబ్బాయిలు అమ్మాయిల మీద ఉంటుంది పాలిటిషియన్స్ వీళ్ళ మీద ఉంటుంది అలా ప్రతి దాంట్లో నాకు చాలా క్లియర్ కట్ గా నేను ఎప్పుడూ నా లైఫ్ లో న్యూట్రల్ గా లేను గత రెండేళ్లుగా ఒక క్వశ్చన్ వేస్తున్నారు సార్ మీ ట్విట్టర్ హ్యాండిల్ చేసేది ఆర్జీవి గారు కాదు వైసీపీ సోషల్ మీడియా అంటున్నారు ఏం చెప్తారు ఇప్పుడు ఏం డిఫరెన్స్ పడుతుంది ఇప్పుడు నేను ఆల్రెడీ వైసీపీ ఫర్ అని చెప్పాను కదా వాళ్ళు చేసిన నేను చేసిన ఏం పడుతుంది మీరు అదే మీ దాంట్లో నుంచి బయటకు రావట్లేదు నేను ఆల్రెడీ నేనే మర్రు అని చెప్తే మళ్ళీ వైసీపీ అంట కదా ఇదిగంటే నేను చెప్తున్నాను కదా ఆల్రెడీ నిజానికి నేను జగన్ గారు నాకు వైసీపీ నాకు తెలియదు నాకు పార్టీ తెలీదు నాకు వాళ్ళు ఎలా పాలిస్తున్నారు వాళ్ళు గవర్నమెంట్ ఏంటి అనేది నాకు అవగాహన ఐ బిలీవ్ ఇన్ జగన్ యా ఆనిమల్ సినిమా గురించి మీరు గొప్పగా చెప్పారు వాళ్ళు సలార్ సినిమా కూడా రిలీజ్ అయింది కదా అని దాని మీన్ సార్ ఇంకా నేను చూడలేదు మోస్ట్ రాత్రి చూస్తాను సినిమా తెలంగాణకు సంబంధించిన తెలంగాణకు సంబంధించిన సీఎం గెలిచాక ఎవరు కూడా కలవలేదు సినిమా ఇండస్ట్రీ నుంచి అన్నారు కేవలం నాగార్జున చిరంజీవి తప్ప ఎవరు కూడా ట్వీట్ చేయని పరిస్థితి ఉంది దానిపైన ఒక సినిమా సీనియర్ డైరెక్టర్ చెప్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమాగ్రఫీ మినిస్టర్ నా లైఫ్ లో నాకు తెలియదు కూడా నాకు తెలియదు సినిమా సినిమాఫీ మినిస్టర్ ఏం నాకు యా సో ఇంతవరకు నేను ఇన్ థర్టీ ఇయర్స్ పైన ఉన్నాను నేను ఇండస్ట్రీలో నేను ఎప్పుడు సినిమా రిలీజ్ కలవలేదు కాంటెక్స్ లో అన్నారు అని కూడా నాకు తెలియదు సిమిలారిటీ సినిమా ఒకటి వస్తుంది యాత్ర టు దాని మీద అని నాకు తెలియదు ఎందుకంటే నాకు మై రాగో తెలుసు బట్ ఐ డోంట్ నో తన సబ్జెక్ట్ మ్యాటర్ ఏంటని నాకు అసలు ఏ అవగాహన లేదు సో ఇది ఆర్జీవి చెప్తున్నారు నేను ఖచ్చితంగా వైసీపీ అని సో దాని గురించి ప్రత్యేకంగా ఏమి దానికి ప్రత్యేకంగా చర్చ కూడా అవసరం లేదని చెప్పి ఆర్జీ చెప్తున్నారు అయితే టికెట్ల హైక్ కానీ లేకపోతే ఇతర అంశాలు గానీ ఏవి కూడా చర్చించలేదు కాబట్టి ఖచ్చితంగా ఇదిగా జగన్కి అనుకూలంగా అలాగే వైసీపీకి అనుకూలంగా ఉంటుందని రాంగపల్లం చాలా స్పష్టంగానే చెప్తున్నారు కెమెరా పర్సన్ కృష్ణతో సాయి సుమన్ టీవీ జోన్